విద్యా సంవత్సరం త్వరలో ముగియనున్నది. విద్యార్థులందరూ తమ ఫైనల్ పరీక్షలను బాగా రాయాలని బాగా చదువుతూ ఉంటారు. ఈ సమయంలో వారికి భారీ అంచనాలు, ఆందోళనతో పాటు ఎక్కువ సమయం కూడా చదువుతూ ఉంటారు. ఈ పరీక్షల సమయంలో అలా చేయటంలో తప్పు లేదు. కానీ ఈ సమయంలో విద్యార్థులు ఒక కీలక అంశాన్ని మర్చిపోతుంటారు. వారు తమ కళ్ళ సంరక్షణ గురించి శ్రద్ధ వహించకపోవటం, కళ్ళు అత్యంత విలువైనవుగా గుర్తించకపోవటం కూడా. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాల, జిఎంఆర్ వరలక్ష్మి ప్రాంగణం, విశాఖపట్నం యొక్క child sight institute consultant ophthalmologist doctor Himabindu Alluri గారు ఈ క్రింది అంశాల గురించి పత్రికాముఖంగా వివరించారు. విద్యార్థులు డిజిటల్ విధానంలో మరియు స్క్రీన్ చూస్తూ అభ్యసించడం వలన, ఎక్కువ సమయం పుస్తకాల ఒత్తిడితో చదవటం వలన కంటికి ఎంతో అలసట మరియు ఇబ్బంది కలుగుతుంది. దీని ఫలితంగా కళ్ళు పొడిబారటం, తలనొప్పి రావటం, దృష్టిలో అస్పష్టత మరియు పార్శ్వ నొప్పి అంటే మైగ్రేన్ లక్షణాలు విద్యార్థులను మరియు తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తున్నాయి. దీని వలన విద్యార్థులు పాఠశాలలో విద్య అభ్యసించడం కష్టతరం అవుతోంది మరియు వారిపైన ఒత్తిడి కూడా పెరుగుతుంది. కంటి ఒత్తిడి నివారణకు మరియు అవసర కాలంలో ఎక్కువ సమయం చదువుకోవటానికి విద్యార్థులు నేత్ర ఆరోగ్య సంరక్షణకు సంబంధించి ఈ క్రింది విధంగా వివిధ భద్రతా అంశాలను పాటించాలని డాక్టర్ హిమబిందు అన్నారు.
మనందరికీ తెలిసినట్టుగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నెల నుంచి చిన్నపిల్లలందరికీ ఎగ్జామ్స్ ఉంటాయి. సో, ఎగ్జామ్స్ టైంలో ఎక్కువసేపు చదవాల్సి ఉంటుంది. సో, ఇలాంటి టైంలోని వాళ్ళకి స్టడీ ప్రాసెస్ ఈజీగా ఉండేలాగా కొన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకోవచ్చు. అన్నిటికన్నా ముందుగా ఏంటంటే ఒక ఐ ఎగ్జామినేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ గ్లాసెస్ ఏమన్నా ఉంటే అందులో నంబర్ ఏమన్నా చేంజ్ అయిందా లేదా, లేకపోతే ఏమన్నా వేరేమన్నా ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో చెక్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువసేపు చదివినా కూడా కంటి మీద ఒత్తిడి పడకుండా ఉండేలాగా మనం చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే 20-20-20 రూల్ అని ఒకటి ఉంటుంది. ఇందులో ఏంటంటే ప్రతి 20 మినిట్స్లోని అట్లీస్ట్ ఒక 20 సెకండ్స్ బ్రేక్ తీసుకొని ఒక 20 ఫీట్ దూరంలో చూడాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే నియర్ నుంచి డిస్టెన్స్కి ఫోకస్ బ్రేక్ అవ్వడం వల్ల I muscles కొంచెం రిలాక్స్ అవుతాయి. సో డిస్కంఫర్ట్ అన్నది కొంచెం తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే డిజిటల్ గ్యాడ్జెట్స్ అన్నవి ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ యూజ్ చేసుకోవాలి. కంప్లీట్గా అవాయిడ్ చేయడం అన్నది కుదరకపోవచ్చు, బట్ కుదిరినంత వరకు తక్కువగా యూజ్ చేయాలి. అండ్ ఒకవేళ వాడాల్సి వచ్చినా లార్జర్ స్క్రీన్స్ యూజ్ చేయాలి. అండ్ కంటి హైట్లో ఉండేలాగా చూసుకోవాలి. అండ్ బ్రైట్నెస్ అవి కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ కుదిరితే స్క్రీన్ ప్రొటెక్టర్స్ అన్నవి యూజ్ చేయడం చాలా మంచిది, ఎందుకంటే వాటి నుంచి వచ్చే గ్లేర్ అవి కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే కూర్చొని చదివేటప్పుడు పోస్చర్ అన్నది చాలా ఇంపార్టెంట్.
బ్యాక్ స్ట్రెయిట్‌గా ఉంటూ స్ట్రెయిట్‌గా కూర్చొని చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల నడుము నొప్పి కానీ, మెడ నొప్పి కానీ ఫ్యూచర్‌లో రాకుండా ఉండేలాగా చూసుకోవచ్చు. ఇంకొకటి, కూర్చొని చదివే ప్లేస్ అది కూడా చాలా ఇంపార్టెంట్. వెంటిలేషన్ అది బాగా ఉండి, లైటింగ్ అది బాగా ఉండేలాగా చూసుకోవాలి. డైరెక్ట్‌గా ఏసీ ముందు కానీ, కూలర్ ముందు కానీ, ఫ్యాన్ ముందు కానీ కూర్చొని చదవడం అన్నది చేయకూడదు. ఎందుకంటే దీనివల్ల డ్రైనెస్ ఎక్కువ అవుతుంది, కంఫర్టబుల్‌గా కూడా ఉండదు వాళ్ళకి. ఫిజికల్ యాక్టివిటీ అండ్ ప్రాపర్‌గా నిద్రపోవడం అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్‌కి ఎక్కువసేపు చదవాలి కదా, ఫిజికల్ యాక్టివిటీని స్కిప్ చేయడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ అన్న ఫిజికల్ యాక్టివిటీ వాళ్ళకి రొటీన్ ఉండాలి. అండ్ స్లీప్ కూడా హెల్దీ ప్యాటర్న్ ఉండాలి. దీనివల్ల ఏంటంటే ఓవరాల్ వెల్ బీయింగ్ బాగుంటుంది. అండ్ వాళ్ళ రిలాక్సేషన్ బాగుండడం వల్ల చదువుకునే కొంచెం సేపు అన్నా వాళ్ళు చాలా కాన్సన్ట్రేటెడ్‌గా చదువుకుంటారు. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి హైడ్రేషన్. కరెక్ట్‌గా వాటర్ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్ టైంలో ఎక్కువసేపు కూర్చుంటూ వాళ్ళు వాటర్ తాగడం ఏమన్నా మర్చిపోతే డీహైడ్రేషన్ అన్నది చాలా త్వరగా వచ్చేస్తుంది. అండ్ డీహైడ్రేషన్ వల్ల ఎక్కువగా అలసిపోవడం అండ్ మైగ్రేన్ లాంటి హెడేక్స్ రావడం లాంటివి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ అన్ని టిప్స్ యూస్ చేసుకుంటూ పేరెంట్స్, టీచర్స్, ఆఫ్థమాలజిస్ట్ అందరూ కలిసికట్టుగా వాళ్ళకి ఒక సపోర్టివ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసి వాళ్ళకి ఎమోషనల్గా మేమున్నాము అన్న ఒక ధైర్యం చెప్పినప్పుడు వాళ్ళు బెటర్గా చదువుకోగలుగుతారు. ఈ స్ట్రెస్ఫుల్ పీరియడ్లో చక్కగా ఎగ్జామ్స్ చదువుకొని బాగా ఎగ్జామ్స్ రాస్తారు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.